నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణానికి చేరిన చలో సీఎం క్యాంప్ ఆఫీస్ పాదయాత్ర పర్యావరణ పరిరక్షణకై ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మరియు బయో డీజిల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పాదయాత్ర ఈ రోజు ప్రారంభించినట్లు జాతీయ అధ్యక్షులు చంద్రశేఖరరావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవుని వికృత చేష్టలతో పర్యావరణం మలినమైపోతుంది. జీవావరణం జన సత్యాలు దిగి యావత్ జీవ జాతులు అంతుచిక్కని రోగాలతో జీవోత్సవంలా మారుతున్నాయి. ఫలితంగా భావితరాల మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ విపత్తు నుంచి రేపటి తరాలకు ఆరోగ్యవంతమైన జీవన మనుగడను ఇద్దాం. ప్రజలను చైతన్యవంతం చేసి వారి భాగస్వామ్యంతో యుద్ధ ప్రాతిపదికన పర్యావరణ పరిరక్షణ చర్యలు కార్యక్రమాలు చేపట్టాలి అని డిమాండ్ చేస్తూ ఆర్గనైజేషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడానికి సంగారెడ్డి నుండి సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు పాదయాత్రను పర్యావరణ ప్రేమికులు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, మహిళా మనులు, యువజన నాయకులతో కలిసి కాలుష్యాన్ని అరికట్టేందుకు పాదయాత్రను నిర్వహిస్తున్నామని తెలిపారు.
అదే.
అన్నలారా అక్కలారా ఆలోచన చెయ్యండి.
అన్నలారా అక్కలారా ఆలోచన చేయండి.
పర్యావరణం కొరకు పాటుపడి నడుస్తుంది.
పర్యావరణం కొరకు బాధపడి నడుస్తుంది.
పర్యావరణం కొరకు పాదయాత్ర చేస్తుంది.
పర్యావరణం కొరకు పాదయాత్ర చేస్తుంది.
పర్యావరణం కొరకు పాదయాత్ర చేస్తుంది.
పర్యావరణం కొరకు పాదయాత్ర చేస్తుంది.
అన్నలారా అక్కలారా నాగులో నాగన్న, ఆలోచన చెయ్యండి నాగులో నాగన్న.
అన్నలారా అక్కలారా నాగులో నాగన్న, ఆలోచన చేయండి నాగులో నాగన్న.
అన్నలారా అక్కలారా నాగులో నాగన్న, ఆలోచన చెయ్యండి నాగులో నాగన్న.
అన్నలారా అక్కలారా నాగులో నాగన్న, ఆలోచన చేయండి నాగులో నాగన్న.
పొల్యూషన్ ఏమో నేడు పెరిగి పెరిగిపోతుంది.
పొల్యూషన్ ఏమో పెరిగిపోతుంది.
పొల్యూషన్ ఏమో నేడు పెరిగి పెరిగిపోతుంది పోతుంది.
పర్యావరణం ఏమో పాడైపోతుంది.
పర్యావరణం ఏమో పాడైపోతుంది.
పర్యావరణం ఏమో పాడైపోతుంది.
అన్నలారా అక్కలారా నాగులో నాగన్న, ఆలోచన చెయ్యండి నాగులో నాగన్న.
అన్నలారా అక్కలారా నాగులో నాగన్న, ఆలోచన చేయండి నాగులో.
జర గట్టిగా మాట్లాడండి.
నేటి సమాజంలో ఏదైతే మనకు అనారోగ్యాలకు గురి కావడానికి కారణాలు, ప్రధానమైనటువంటి కారణాలు ఏంది అనేది అంటే, ఈరోజు మన సమాజంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రత్యేకించి మన పటాన్ చెరువు ఏరియాలో ఈరోజు ఇండస్ట్రీల వల్ల కానీ, లేదు వాహనాల వల్ల కానీ, ఏదైతే శీలజ ఇంధనాల వల్ల వచ్చేటువంటి పొల్యూషన్ వల్ల కానీ, ఈ రసాయన వల్ల భూగర్భంలో జలాలు కలుషితమైపోయి, అదే తోడు ఇండస్ట్రీల ద్వారా వచ్చేటువంటి పొగ ఏదైతే ఉందో ఆ పొగ ద్వారా ఓజోన్ పొర ఈ రకంగా క్షీణించడం వల్ల ఈరోజు పటాన్ చెరువులో ఈరోజు మనకు ఫిబ్రవరి 2024 ఫిబ్రవరి ఇలా 14 అంటే ఇప్పుడు ఈ టైం సుమారుగా 1 గంట కావస్తుంది. ఇప్పుడే మనకి ఇక్కడ ఎండ ఇంత తీవ్రత ఉంది అంటే మార్చి వరకు ఈ టైంకు ఇక్కడ మనం నిలబడలేని పరిస్థితి. అంటే కారణాలు ఏంటిది అనేది పునరాలోచన కనుక మనం చేసుకున్నట్టయితే ఈ రోజు ఫస్ట్ ప్రధాన అంశము చెట్లను నరకడం జరుగుతుంది. ఎన్నో పథకాలు పెడుతుంది ప్రభుత్వాలు, కానీ చెట్లకు గనక పెంచే ఆ బాధ్యత అది రైతులకు, యజమాన్యానికి గనక ఇచ్చినట్టయితే, ఎవరి భూములలో వారు చెట్లు పెంచుకున్నట్టయితే ఆ చెట్లకు గనక వారు డబ్బులు గనక ఇచ్చినట్టయితే ఈ రోజు మనకు రైతులు పుష్కలంగా పెద్ద పెద్ద చెట్లను పెంచడం జరుగుతుంది. అదే రకంగా మన ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కూడా హరితహారం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అది నామమాత్రంగా, తూతూ మంత్రంగా అక్కరకు రాని చెట్లను పెంచి ఈ రోజు ఆక్సిజన్ అనేది దాని మీద పెట్టేసి వాళ్ళు వేల కోట్లను కూడా ఖర్చు చేయడం జరిగింది. కానీ దాని ద్వారా ప్రయోజనం అనేది శూన్యంగా ఉండడం వల్ల ఈరోజు మేము environmental protection biodiesel development organisation of India ద్వారా మేము నిన్న అంటే 13 తారీఖు సంగారెడ్డి నుండి పాదయాత్రను మొదలుపెట్టి ఈ రోజు మనం 14 తారీఖు ఇక్కడికి మనం పటాన్ చెరువు చౌరస్తలకు రావడం జరిగింది. అంటే ఈ పాదయాత్ర సారాంశం ఏంది అంటే, ప్రజలు ఏదైతే ఎన్ని వేల కోట్లు సంపాదించినా, ఎంత ఏమి చేసినా ఆరోగ్యం ప్రధానం. కాబట్టి ఆ ఆరోగ్యాన్ని ఈ రోజు మనం టెక్నాలజీ అనే వ్యవస్థలో ఉండి ఆ టెక్నాలజీ ద్వారా ఈ ఇండస్ట్రీల ద్వారా పూర్తి స్థాయిలో పొల్యూషన్ అయిపోయి మనకి ఈ పటాన్ చెరువు ఈ ఏరియాలో, ఈ కాన్స్టిట్యున్సీలో పూర్తిగా విచ్చలవిడిగా సాయంత్రం అయితే మాకు ఎంతో రిపోర్ట్ వచ్చింది, సాయంత్రం అయితే కంపెనీల నుండి వెలువడేటువంటి విషవాయు ద్వారా ఈ రోజు చర్మ వ్యాధులు, హార్ట్ స్ట్రోకు, లివరు, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో రోగాలు వచ్చి అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఈ రోజు ట్రీట్మెంట్ తీసుకోలేని స్టేజ్లో ఎంతో మంది చనిపోయినరు అనేది మాకు నివేదిక రావడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ పాదయాత్ర ఎక్కడి వరకు వెళ్తుంది చివరి?
దీనికి ఈ చనిపోవడం జరిగింది కాబట్టి మేము సంగారెడ్డి నుండి 16 తారీఖు సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు మేము ఈ పాదయాత్రను తీసుకుపోయి కొత్తగా వచ్చినటువంటి ఈ గవర్నమెంట్కు, ఈ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ప్రజల ఆరోగ్య గతి స్థితులను ఒక నివేదిక ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించడానికి, నివేదిక ఇవ్వడానికి 16 తారీఖు మేము సీఎం క్యాంప్ ఆఫీసు చేరుకోవడం జరుగుతుంది. అప్పుడు మేము ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరండి?
లింగంపల్లి చంద్రశేఖరరావు, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ జాతీయ అధ్యక్షులు.